సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి ఒక షించాన్ క్రాకర్ అని అయితే ఉంది. చూద్దాం దీంట్లో నుంచి ఎఫెక్ట్ ఎట్లా వస్తుందో. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసినట్లయితే.
Hello hi friends, welcome to Uma's kitchen one four three. నేను మీ ఉమా. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఈరోజు ఉల్లిగడ్డలతోని ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. పచ్చడి చాలా బాగుంటుంది, ఎవరైనా టేస్ట్ చేయండి. జ్వరం వచ్చిన వాళ్ళు తినండి, చాలా చాలా బాగుంటుంది. నోటికి కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అందుకోసం అనేసి నేనైతే ముందైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, ఎండుమిరపకాయలు బాగా ఒలుచుకోవాలి కొన్నన్నా ఒక పది పదిహేను దాకా. నేనైతే పిల్లలు ఎక్కువ కారం తినను కాబట్టి తక్కువనే తీసుకున్నాను. ఎల్లిపాయలు అయితే ఎక్కువ తీసుకున్నాను. ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఈ పచ్చడికైతే. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎవరైనా టేస్ట్ చేయండి అబ్బా ఒక్కసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తినాలి, అసలు మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇప్పుడైతే పసుపు కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. అందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి బాగా. కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు ఎండుమిరపకాయల బదులు. ఇప్పుడైతే ఇంకా పోపు పెట్టేసుకోవాలి. కొద్దిగా బెల్లం వేసుకున్నా కూడా బాగుంటుంది, వేసుకునే వాళ్ళు వేసుకోండి. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే వెల్లుల్లి ఎక్కువ వేసుకోలేదు, ఆల్రెడీ వేసేసాను కాబట్టి. ఎండుమిరపకాయలు కూడా తక్కువనే వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని జీలకర్ర వేసుకొని ఇప్పుడు మిక్సీకి పట్టుకునేదంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగుంది, నోట్లో నీరు ఊరుతున్నట్టు అనిపిస్తుంది కదా చూస్తుంటేనే. వేడి వేడి అన్నంలో తినాలి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అస్సలు చూస్తుంటేనే ఎంత మౌత్ వాటరింగ్ వస్తున్నాయి కదా. అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంది. నేనైతే చాలా బాగా తిన్నాను. వేడి వేడి అన్నంలో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది బెల్లం కూడా వేసుకుంటే. మా శ్రీవారు అయితే తినరు కాబట్టి నేనైతే బెల్లం వేసుకోలేదు. సూపర్ అంటే సూపర్. అదే ఇంత ఇట్లా రావాలి, మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా అందరూ ఈ రెసిపీ, ఈ చట్నీని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Okay, bye, thanks for watching.